అందరికీ నమస్తే. కథ అతి సర్వత్ర వర్జయేత్. అతిగా సలహాలిస్తే ఏమవుతుంది? ఒక కథ విని తెలుసుకుందాము. ఒక ఊళ్ళో దానయ్య, వీరయ్య అని ఇద్దరు రైతులు ఉండేవారు. దానయ్య ప్రతి విషయంలోనూ వీరయ్యను సరిచేస్తూ ఉండేవాడు. మొదట్లో వీరయ్య సంతోషించేవాడు. పొరపాటు సరిదిద్దుకుని దానయ్యకు ధన్యవాదాలు తెలిపేవాడు. దాంతో దానయ్యకు తను వీరయ్య కన్నా తెలివైన వాడినని, తన సలహా లేనిదే వీరయ్య ఏ పని చేయలేడని నమ్మకం ఏర్పడింది. రాను రాను వీరయ్యకు దానయ్యతో స్నేహంగా ఉండటం కష్టమనిపించసాగింది. ఏం చేయాలో పాలుపోక గ్రామ పెద్దని సలహా అడిగాడు. గ్రామ పెద్ద మర్నాడు దానయ్యను తన దగ్గరికి రమ్మని కబురు పంపాడు. కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత వేరే పొలంలో కలుపు సమస్య ఉందని తెలిసింది. ఈ రోజు నుంచి నువ్వు క్రమం తప్పకుండా అతని పొలంలో కలుపు తీయాలి అని ఆజ్ఞాపించాడు. తన నైపుణ్యాన్ని గ్రామాధికారి కూడా గమనించాడని సంబరపడ్డాడు దానయ్య. కొన్ని రోజులు ఉత్సాహంగా వేరే పొలంలో పనిచేశాడు. కానీ క్రమంగా అతనికి ఈ పని విసుగు అనిపించసాగింది. పైగా తన సొంత పొలంలో కలుపు తీసే పని అటకెక్కింది. వెళ్ళి గ్రామాధికారితో మొరపెట్టుకున్నాడు. అప్పుడు గ్రామాధికారి, మరి వేరే పొలంలో కలుపు తీయకపోతే అతనికి నష్టం కదా అని అడిగాడు. అయ్యా, అతని పొలం బాధ్యత అతనిదే. అతని పొలం శుభ్రం చేస్తుంటే నా పొలంలో కలుపు పెరిగిపోతుంది అన్నాడు దానయ్య. అప్పుడు గ్రామాధికారి, దానయ్య, నువ్వు అనుక్షణం వీరయ్యను కనిపెట్టుకుని ఉంటావని, అతని పొరపాట్లని సరిదిద్దుతావని విన్నాను. అందుకే అతని పొలం బాధ్యత నీకు అప్పగించాను. కానీ నా కళ్ళు తెరిపించావు. ఎవరి పొలంలో కలుపు వారే తీసుకోవాలి, ఎవరి తప్పులు వారే సరిదిద్దుకోవాలి. ఏమంటావు అన్నాడు. జ్ఞానోదయమైన దానయ్య అప్పటి నుంచి వీరయ్యకు అతిగా సలహాలు ఇవ్వడం మానుకున్నాడు. ధన్యవాదములు.